స్టార్ మాలో రాత్రి 8:30 ప్రసారమవుతున్న సీరియల్ కృష్ణ ముకుందా మురారి. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ప్రేరణ కంబం, మధుసూదన్ నటిస్తున్నారు. ఇక మొదట్లో ఈ సీరియల్కు ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభించినప్పటికీ దాని తర్వాత ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఉన్న గగన్ చిన్నప్ప, యష్మి గౌడ తప్పుకోవడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా చాలా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పవచ్చు. మరోపక్క సీరియల్ స్టోరీ లైన్ కూడా బుల్లితెర ఆడియన్స్ను డిసప్పాయింట్ చేస్తూ ఉండడంతో ఈ సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ క్రమేపీ తగ్గుతూ వస్తున్నాయి. దానితో serial team Krishna Mukunda Murari సీరియల్కి ఉన్న క్రేజ్ ఇంకా తగ్గకముందే సీరియల్ను ఎండ్ చేస్తే బాగుంటుందని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ కృష్ణ ముకుందా మురారి సీరియల్ను ఎండ్ చేస్తే ఇక అదే ప్లేస్లో మరో సరికొత్త సీరియల్ ప్రారంభం కాబోతుంది. మరి ఇన్ని రోజులుగా బుల్లితెర ప్రేక్షకులను అలరించిన కృష్ణ ముకుందా మురారి సీరియల్ ఎండ్ కావాలనుకుంటున్నారా లేదా కొనసాగితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.